హాయ్ అండి, welcome to Andhrarecipes. Me Indira from Tanuku. నేను ఈరోజు మామిడికాయ వేసి మా గోదావరి స్టైల్లో చేపల పులుసు చేస్తున్నానండి. మా గోదావరిలో చేసిన చేపల పులుసు తిన్నారంటే ఆ రుచిని జీవితంలో మర్చిపోరండి, అంత అద్భుతంగా ఉంటుంది. అయితే ఈ మామిడికాయ చేపల పులుసుని మా గోదావరి స్టైల్లో ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే అరకిలో చేప ముక్కలను తీసుకున్నానండి. చేప ముక్కల్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని కళాయి హీట్ అయిన తర్వాత రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు, ఎనిమిది ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఎండుమిర్చి ఘాటును బట్టి మీరు ఎండుమిర్చిని తీసుకోవాలండి. మరీ కలర్ మారే వరకు వేయించకూడదండి, జస్ట్ క్రిస్పీగా అయితే సరిపోతుందండి. ధనియాలు ఎండుమిర్చి వేగిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ధనియాలు చల్లారిన తర్వాత రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఇప్పుడు ఐదు చిన్న ఉల్లిపాయలని రోట్లో వేసుకుని దంచుకోవాలి. పెద్ద ఉల్లిపాయలు అయితే రెండు సరిపోతాయండి. ఉల్లిపాయలు నలిగిపోయాయండి. ఇప్పుడు ఒక మామిడికాయని తీసుకుని పైన ఉన్న పీల్ని తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మామిడికాయలో సగం ముక్కని రోట్లో వేసుకుని దంచుకోవాలి. ఉల్లిపాయలు మామిడికాయ ముక్కలు నలిగిపోయాయండి. ఇక తీసేసుకుందాం. ఉల్లిపాయల్ని కచ్చా పచ్చా దంచుకోవాలండి, మరీ మెత్తగా దంచకూడదు. ఇలా రోట్లో వేసి దంచి చేపల కూర వండితే నిజంగా అమృతంలా ఉంటుందండి. కానీ చెయ్యడానికి కొంచెం ఓపిక కావాలి. చూడండి, ఇలా కచ్చా పచ్చా దంచుకోవాలి. ఇప్పుడు దంచిన ఉల్లిపాయ ముద్దని చేప ముక్కల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా రాళ్ల ఉప్పు వేసుకోవాలి. రాళ్ల ఉప్పు అయితే చేపల కూరలోకి రుచి బాగుంటుందండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
ఇప్పుడు ఉల్లిపాయ ముద్ద, ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ అన్నీ ముక్కలకు బాగా పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ దంచి చేపల ముక్కలకి పట్టిస్తే ఉప్పు, కారం, మామిడికాయ పులుపు అన్నీ చేప ముక్కలకి బాగా పట్టి కూర బాగా రుచిగా వస్తుందండి. ఇప్పుడు కూరకు సరిపడా నీళ్లు పోసుకోవాలి. ఒకవేళ మామిడికాయ వేయకపోతే నీళ్లకు బదులు చింతపండు పులుసు వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకుని గిన్నెని స్టవ్ మీద పెట్టి మూత పెట్టుకుని పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి. నేను పచ్చిమిర్చి వేయడం మర్చిపోయానండి. ఐదు పచ్చిమిర్చి ఇలా నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయ ముద్ద వేసి కలిపినప్పుడే వేసేసుకోవాలండి. నేను మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేసాను. ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందాం. మూడు స్పూన్లు జీలకర్ర వేసి మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుని మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకుని మెత్తగా నూరుకోవాలి. జీలకర్ర నలిగిపోయిందండి, ఇక తీసేసుకుందాం. చేపల కూరలోకి ఓన్లీ జీలకర్ర వెల్లుల్లిపాయ నూరుకుని వేసుకుంటే చేపల కూర చాలా బాగుంటుందండి. వేరే మసాలాలు ఏమీ వేయకూడదు. ఇప్పుడు సన్నికల్లో ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని వాటర్ని కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు నూరుకున్న వెల్లుల్లి జీలకర్రని వేసేసుకోవాలి. చేపల కూరని ఎప్పుడు వండినా ఇలా వెడల్పుగా ఉన్న బౌల్లో వండుకోవాలండి. ఇరుకుగా ఉన్న గిన్నెల్లో వండితే చేప ముక్కలు చిదురైపోతాయండి. అందుకే ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెల్లో వండుకోవాలి. గరిటెతో కలపకుండా ఇలా పాత్రను పైకెత్తి ఇలా కలపాలి. ఒకవేళ గరిటెతో కలపవలసి వస్తే ముక్కలు చిదురైపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. చేపల కూరని వండేటప్పుడు చేప ముక్కల్ని ఎక్కువసేపు ఉడికించకూడదండి. ఒక ట్వంటీ మినిట్స్లో చేపల కర్రీ రెడీ అయిపోతుందండి. ఎక్కువసేపు ఉడికించారంటే చేప ముక్కలన్నీ చిదురైపోతాయి. ఇప్పుడు మూత పెట్టుకుని మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చేపల కూర ఉడికిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని చల్లుకోవాలి. పులుసు మరీ నీళ్ళలా ఉండకూడదండి, అలా అని మరీ దగ్గరగా ఉండకూడదు. పులుసు చిక్కగా ఉండాలి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో కనుక ఈ చేపల కూరని చేస్తే చాలా బాగుంటుందండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, ఎప్పుడూ ఇలాగే చేయమని అడుగుతారండి. చూడండి, చేప ముక్కలు చిదురైపోకుండా ఎంత బాగా ఉడికాయో.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు డిష్ అవుట్ చేద్దాం. చూడండి చేప ముక్కలు ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉన్నాయో. ఈ చేపల పులుసుని ఒక్కసారి తిన్నారంటే ఫిదా అవ్వాల్సిందేనండి, అంత అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఈ చేపల పులుసుని టేస్ట్ చేద్దాం. ఇలా వేడివేడి అన్నంలో ఇలా చేప ముక్కను వేసుకుని కొద్దిగా పులుసు వేసుకుని కలుపుకుని తింటే భలే ఉంటుందండి. చేపల పులుసుని ఎక్కువ వేసుకుని జోరుగా తినాలండి, పొడి పొడిగా తినకూడదు చేపల పులుసుని. చేపల కూరలోకి ఇలా మామిడికాయ వేసుకుని అయినా వండుకోవచ్చు, లేదా చింతకాయలు వేసైనా వండుకోవచ్చండి. ఈ రెండు లేకపోతే చింతపండు పులుసు వేసుకుని వండేసుకోవచ్చు.
చాలా బాగుందండి. మామిడికాయ పులుపుకి ఉప్పు కారం అన్నీ పట్టి చాలా బాగుందండి. మామిడికాయ ఫ్లేవర్ అయితే బాగా తెలుస్తుందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఉప్పు, పులుపు, కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. చేప ముక్క అయితే వెన్నలా కరిగిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మా ఆంధ్ర సైడ్ చేపలు మాత్రం చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ చేపల కూర అయితే చాలా అద్భుతంగా ఉందండి. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి.
అలాగే నేను చేసిన గోదావరిలో చేపల పులుసు మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.